Hyderabad Growth Corridor Limited (HGCL) Managing Director, Outer Ring Road Project Director అదనపు బాధ్యతల్ని కె అమ్రపాలికి అప్పగించారు. ప్రస్తుతం ఆమె hmda జాయింట్ కమిషనర్గా ఉన్నారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, metropolitan commissioner doctor M Dana Kishore ఉత్తర్వులు జారీ చేశారు. అమ్రపాలి ఇప్పటికే hmda IT, estate విభాగాలతో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఎండీగా కూడా కొనసాగుతున్నారు. గతంలో ఆమె కేంద్రంలో విధులు నిర్వహించారు. ఎన్నికలు ముగిసి కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత Telangana కి తిరిగి వచ్చారు. hmda కమిషనర్గా రేవంత్ రెడ్డి సర్కార్ కీలక బాధ్యతలు అప్పగించింది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అత్యంత చురుకైన ఐఏఎస్లలో ఆమె ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకున్నారు. విశాఖపట్నంలో విద్యాభ్యాసం అనంతరం 2010లో యూపీఎస్సీ సివిల్స్లో సత్తా చాటారు. 39వ ర్యాంక్ సాధించారు. తర్వాత ట్రైనీ ఐఏఎస్గా, జాయింట్ కలెక్టర్గా, నగర కమిషనర్గా పనిచేశారు. 2018 సంవత్సరంలో వరంగల్ జిల్లా అర్బన్, రూరల్ కలెక్టర్గా పనిచేశారు. అనంతరం డిప్యూటేషన్పై ప్రధానమంత్రి కార్యాలయంలో కీలక బాధ్యతల్ని నిర్వర్తించారు. మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ విభాగం ముఖ్య కార్యదర్శి ఎం dana Kishore hmda కమిషనర్గా కూడా అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 6న హెచ్ఎండిఏపై పూర్తిస్థాయి సమీక్ష నిర్వహించబోతున్నారు. శనివారం hmda కార్యాలయానికి వచ్చిన ఆయన వివిధ ప్రాజెక్ట్స్ పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు.